ఈరోజు వాక్య ధ్యానం. సమస్త భూమిలో నా వంటి వారెవరునూ లేరని నీవు తెలుసుకొనవలెను. నిర్గమకాండము 9:14. నీ వంటి వారు ఎవరున్నారు? తాము ప్రత్యేకంగా ఉండాలని, తమకు ఉన్నవి మరొకరికి ఉండకూడదని పేరు ప్రఖ్యాతలు పొందిన వారు ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి భవనాలు కట్టించుకుంటారు, వెలగల వస్తువులు ధరిస్తారు. మనిషి తన ప్రత్యేకతను ఇలా ప్రదర్శిస్తే దేవుడు తన ప్రత్యేకతను గొప్ప కార్యాలు చేసి రుజువుపరుస్తాడు. ఐగుప్తు దేశంలో ఫరో పూజించే దేవుళ్ల కంటే యెహోవా దేవుడు గొప్పవాడని ఫరోకు రుజువు చేయడానికి దేవుడు తెగుళ్లను పంపాడు. ఆ తెగులు వచ్చి ఐగుప్తులో సమస్త పశువులను హరించిన ఫరో హృదయం మారలేదు. దేవుడు గొప్పవాడని మెదడు చెప్తున్నా హృదయంలో అంగీకరించని వారు ఎంతోమంది. ప్రార్థన. దేవా, ఈ సమస్త భూమిలో మమ్మల్ని ప్రత్యేకపరుచుకుని మీ రక్షణ మాకు ప్రసాదించినందుకు మీకు వందనాలు. ఆమేన్. నేటి సూక్తి: యెహోవా వంటి వారు ఎవరూ లేరు, ఆయనకు సాటి అయిన వారు ఎవరూ ఉండరు.